అటవీ అధికారులకు చెప్పి మహానందిలోకి నిత్యం వస్తున్న చిరుత పులిని పట్టించండని ప్రజలు మొరపెట్టుకుంటున్నామన్నారు. శనివారం అర్ధరాత్రి తర్వాత ఒక ఒంటి గంట సమయంలో మహానంది పుణ్యక్షేత్రం పరిధిలోని దేవస్థానం గోశాల వద్దకు చిరుతపులి ఆవుల కోసం వచ్చింది. ఈ చిత్రం నిఘా కెమెరాల్లో నిక్షిప్తమైంది. ఇలా గోశాల వద్దకు గత పంతొమ్మిది రోజుల నుంచి వచ్చి వెళ్తున్న అటవీ శాఖ అధికారులు తమకు సంబంధం లేదని రీతిలో వ్యవహరించడం స్థానికులను, భక్తులను తీవ్ర ఆవేదనకు గురిచేస్తుందని చెబుతున్నారు. గోశాల వద్ద ఆవుల సంరక్షణకు దినసరి కూలీలుగా పనిచేస్తున్న సిబ్బంది నిత్యం అగ్గి మంటలు వేసుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిరుతను బంధించి అడవిలో ఏ దూరంగా వదిలి రావడం కానీ జూకి తరలించడం కానీ చేయాలని కోరుతున్నారు. నిర్మించిన గోశాలను అక్కడి నుంచి తీసివేయాలని ప్రజల సహనాన్ని అటవీ శాఖ పరీక్షిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇవాళ వేయలే, ఇప్పుడు మూడు రోజుల.